హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో బీరకాయ బెండకాయ కాంబినేషన్లో సూపర్ టేస్టీగా ఉండే కర్రీ. బీరకాయ బెండకాయ కాంబినేషన్లో పూర్వకాలంలో ఎక్కువగా చేసుకునే వాళ్ళండి. ఈ కూరలో మనకి కావాల్సిన పోషకాలతో పాటు షుగర్ని కంట్రోల్ చేయడానికి బీరకాయ బెండకాయ అనేది ఎంతో యూజ్ అవుతుందండి. అందుకే ఈ కూరని ఎక్కువగా చేసుకునే వాళ్ళు. ఈ కూరకు వచ్చేసి బీరకాయలు 2 తీసుకున్నాను, బెండకాయ పావు కేజీ తీసుకున్నానండి. బీరకాయకి పైన చెక్కు తీసేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. బెండకాయలను కూడా అంతేనండి, బీరకాయకి తగ్గట్టుగా ఇంత చిన్న ముక్కలు చేసి పెట్టుకున్నాం అనుకోండి, కూర చేసుకునేటప్పుడు కూర అంతా ఎనిసిపోయి తక్కువగా అవ్వకుండా కూర అనేది సరిగ్గా సరిపోతుందండి. పూర్వకాలం ఈ కూర చేసుకుంటే అందరికీ సరిపోయేటట్టు వచ్చేదండి. ఓన్లీ బెండకాయ చేసుకున్నా బీరకాయ చేసుకున్నా కూర అనేది వండిన తర్వాత తక్కువ అయిపోతుంది కదండి. అలా కాకుండా ఈ కాంబినేషన్లో చేసేవాళ్ళు. ఈ కాంబినేషన్ కర్రీ అయితే చాలా రుచిగా ఉంటుందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎంత రుచిగా ఉంటుందో అంత సింపుల్గా అయిపోతుందండి. ఇప్పుడు ఈ రెండు కట్ చేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకొని ముందరగా బెండకాయ ముక్కలు బీరకాయ ముక్కలు ఇందులో వేసేసుకోవాలండి. బెండకాయ అనేది అసలు జిగురు రాకుండా ఎలా చేసుకోవాలనేది కూడా చూపిస్తున్నానండి. ఈ రెండు వేసేసుకుని కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి ముందరగానే నేను రుచికి తగ్గట్టుగా ఉప్పు వేస్తున్నానండి. ఉప్పుతో పాటు కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. ఇలా వేసేసుకుని కలిపేసుకున్న తర్వాత దీంట్లో మనం జిగురు రాకుండా ఏం చేయాలనేది చూపిస్తున్నాను చూడండి. చింతపండు వేసుకోవాలండి. చింతపండు వేసుకుంటే ఈ కూరకి పులుపుతో పాటు జిగురు అనేది రాకుండా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక నేను చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని ఆ రసం కూడా వేసేసి కలిపేసుకొని మూత పెట్టి ఒక్క 5 నిమిషాలు ఉడికించుకుంటే చాలండి. ఈ కూర అనేది 10 నిమిషాల కన్నా ఎక్కువ టైం పట్టదండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే మీకు వీడియోస్ నచ్చాయనుకోండి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వచ్చి చేరుతుందండి. 5 నిమిషాల తర్వాత బీరకాయ బెండకాయ ఉడికిపోయాక నీళ్ళు అనేవి అస్సలు లేకుండా ఉడికించుకొని ఈ కూరను పక్కకి తీసి పెట్టుకుని అదే కడాయిలో కొంచెం నూనె వేసుకొని ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయ ఇవన్నీ కంపల్సరీ వేసుకోవాలండి. ఇవన్నీ వేసి వేయించుకున్న తర్వాత దీంట్లోకి ఎండుమిరపకాయలు, ఇంగువ కూడా వేసుకోవాలి. వాటితో పాటు కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయ వేసుకోవాలండి. వేసుకొని వేపేసుకోవాలి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత మనం ముందరగా ఉడికించి పెట్టుకున్న కూరను కూడా ఇందులో వేసి కలిపేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. కొంచెం లైట్గా పులుపు తగులుతూ కూర అయితే అదిరిపోతుందండి. ట్రై చేసి చూడండి. చూసారు కదండి, చిటికలో అయిపోయే కూరండి. రుచి అద్భుతంగా ఉంటుంది. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది అన్నంలోకి చపాతీలోకి కూడా తినచ్చండి. మరో మంచి హెల్దీ అండ్ టేస్టీ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you అండి. Thank you so much for watching. Video నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ ఫాలో అయిపోండి.